దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడును యేసయ్య ఆయన పరిశుద్ధ నామమును బట్టి మనల్ని కూడా పరిశుద్ధులుగా ఉంచడానికి ఇష్టపడుతున్నాడు. అందుకే తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకి పంపించి కలువరి శిలువ రక్తము ద్వారా, యేసుక్రీస్తు వారి రక్తము చిందించుట ద్వారా మరి మనుషులందరూ పవిత్రులుగా మారడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. భక్తుడు అంటున్నాడు, యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను అంటున్నాడు.
నీ వాక్యమును అనుసరించి నడుచుకుందునని నిశ్చయించుకున్నాను.
దేవుడే ఆయనకు భాగం అంట. దేవునికి స్తోత్రం. దేవుడు ఆయనకు భాగముగా ఉన్నప్పుడు ఇంకా పాపము చేయడానికి ఆయన మనసు ఇష్టపడదు. రెండవది, దేవుని మాట ధిక్కరించి వ్యతిరేకంగా ఉండడానికి ఆయన మనసు ఇష్టపడదు. మనం ఆయనను స్తుతించడానికి ఇష్టపడతాం, ఆయనను ఆరాధించడానికి ఇష్టపడతాం. అందుకే ఆయన అంటున్నాడు, నీ వాక్యముల అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను అంటున్నాడు.
నేను నిశ్చయించుకున్నాను.
దేవునికి స్తోత్రం. పూర్ణ హృదయముతో నేను దేవునిని బతిమాలుకుంటున్నాడంట.
నిన్ను బతిమాలు
నా మీద కటాక్షం ఉంచు ప్రభువా, నా మీద కనికరపడు. దేవుడు కటాక్షం ఉంచకుండా కనికరపడకుండా మనం ఏదైనా పని చేయాలనుకో చేయలేమంటే దేవుడు కటాక్షం ఉంచి కరుణించి నిన్ను కాపాడాలి. కాపాడితేనే నువ్వు అడుగు తీసి అడుగు వేయగలవు, ఏ పనైనా సక్రమంగా జరిగించగలవు. దేవునికి స్తోత్రం. అందుకే అంటున్నాడు భక్తుడు, నా మీద కటాక్షం ఉంచుము, నా మార్గములు నేను పరిశీలన చేసుకొంటిని, నీ శాసనముల తట్టు మరులు కొట్టిని, నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడి తిని.
నా మార్గము మరులుకొంటిని, నీ ఆజ్ఞలను అనుసరించుటకు జాగు చేయక త్వరపడి తిని.
జాగు చేయక, జాగు చేయక అంటే నిర్లక్ష్యం చేయక, ఆలస్యము చేయక. తల్లి తర్వాత మందిరానికి వెళ్దాంలే. వాళ్ళ అత్తగారు ప్రార్థనకు రమ్మా, మందిరానికి రమ్మా అంటే ఆమె అంటది కోడలు, నేను నీ వయసుకి రావాలి ప్రార్థనకు రావాలంటే, నాకు అప్పుడే ఎందుకు ప్రార్థన, నేను ఈ లోకంలో ఉన్నాయని అనుభవించాలిగా అంటది. అలాగ లోకంలో చాలా మంది అంటూ ఉంటారు. అందుకే భక్తుడు అంటున్నాడు, నా బ్రతుకు దినములలో నేను ఒకటి కోరుకుంటున్నాను ప్రభువా, నీ వాక్యం నాకు కావాలి, నీ కటాక్షం నా పైన ఉంచు, నీ వాక్యం నా హృదయంలో ఉంచడానికి కూడా నీ కటాక్షం కావాలి అంటున్నాడు.
భక్తిహీనుడు
దేవునికి స్తోత్రం. ఆలస్యం చేయకుండా దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఆలస్యం చేయకుండా, జాగు చేయకుండా, ఏమండి ప్రార్థనకు టైం అయిపోతుంది. గమనించండి, ఎంతసేపు జాగు చేస్తున్నాము, ఎంతసేపు నిర్లక్ష్యం చేస్తున్నాము. దేవుని ఆశీర్వాదం ఎంత నీ మీద ఉంది, దేవుని కనికరము, ఆయన కటాక్షము నీ మీద ఉందా అని అడగండి, చెప్పలేరు. ఎందుకని అంటే దేవుని వాక్యానికి విరుద్ధంగా ఉంటున్నారు కాబట్టి వారు చెప్పలేరు. మేమైతే చెప్తున్నాము, దేవుని వాక్యము ఆయన కటాక్షము వలన బ్రతకడానికి ఇష్టపడుతున్నాము, ఆయన రక్షణను గురించి సాక్ష్యం పలకడానికి ఇష్టపడుతున్నాము. దేవునికి స్తోత్రం.
న్యాయమైన
భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకుని ఉన్నాను, నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు.
నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేలుకొనువాడను.
న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేలుకొనుచున్నాను. అర్ధరాత్రి మేలుకు వచ్చింది అనుకోండి, ఏం చేస్తాం మనం? ఏం చేస్తాం చెప్పండి ఒకసారి ఆలోచించండి. ఎప్పుడైనా మిడ్ నైట్ టైంలో టక్కున మెలకు వచ్చింది అనుకోండి, బైబిల్ ఇంట్లోనే ఉందిగా, ప్రార్థనకి వెళ్తున్నాముగా, దేవుని సన్నిధికి వెళ్తున్నాముగా, మిడ్ నైట్ టైంలో అర్ధరాత్రి వేళ మెలకు వచ్చింది అనుకోండి, ఏం చేయాలని ఇష్టపడతాం మనం? దేవునిని ధ్యానం చేస్తున్నామా? ప్రార్థన చేస్తున్నామా? లోక సంబంధమైన అసూయ ఆలోచనలు, దుష్టుని ఆలోచనలు, శాపకరమైన ఆలోచనలు ఆలోచిస్తున్నామా అని ఆలోచిస్తే దేవుని వాక్యమును ధ్యానించడానికి, ప్రార్థన చేసుకోవడానికి ఇష్టపడాలి. దేవునికి స్తోత్రం. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేలుకొని వాడను.
అర్ధరాత్రి వేళ నేను నీ యందు భయభక్తులు గలవారందరికీ
నీ యందు భయభక్తులు గల వారిని అందరికీ నీ ఉపదేశములను అనుసరించి వారికి నేను చెలికాడను.
చెలికాడను. యెహోవా,
దేవునికి ప్రార్థన చేసేవాళ్ళంటే మనకిష్టం, దేవుని వాక్యం ధ్యానం చేసేవారంటే ఇష్టం. ప్రార్థన చేసుకునే వాడితోనే సావాసం చేస్తాం. దేవుని వాక్యం అంటే ఇష్టపడే వారితోనే సావాసం చేస్తాం. భక్తిగా జీవించాలి, సంఘములో దేవుని యందు పరిశుద్ధులుగా ఉండడానికి ఇష్టపడాలి అనే వారితోనే సహవాసం చేయు వారికి నేను చెలికాడును అంటున్నాడు. దేవునికి స్తోత్రం. యెహోవా భూమి నీ కృపతో నిండి ఉన్నది, నీ కట్టడలు నాకు బోధింపుము.
నీ కట్టడలను
దేవునికి స్తోత్రం. భూమి ఆయన కృపతో నిండి ఉన్నదంట.
నీ కట్టడలను
దేవుని కట్టడలు వినే వారికి వినిపింపజేస్తాడు దేవుడు వాక్యం. వినని వారికి వినిపింపజేయడు. అది కూడా వరము లేదు, అది కూడా ఒక దురదృష్టమే, వరము అంటారు దాన్ని. దేవునికి స్తోత్రం. ఏంటి, ఏం కలిసి వచ్చింది నీకు? దేవుని వాక్యం వినే వరమును దేవుడు అనుగ్రహించి ఉన్నాడు నీకు. దేవునికి స్తోత్రం. ఈ వరము కూడా పోగొట్టుకున్నామనుకో, లోకంలో భయంకరమైన దినములు, దుర్దినములు, చెడ్డ దినములు, ఉగ్రత దినములు, ఆ భయంకరమైన దినములు రాకముందే దేవునిని స్మరించి ధ్యానించి అర్ధరాత్రి వేళ కూడా ప్రభువుని ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు భక్తుడు ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనంలో అంటున్నాడు, యెహోవా యొద్ద ఒక్క వరమును అడిగి తిని దానిని నేను వెతుకుతున్నాను.
దాన్ని నేను వెతుకుతున్నాను. యెహోవా ప్రసన్నతను
యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవిత కాలమంతయు యెహోవా మందిరములో నివసింప
దేవునికి స్తోత్రం. ఎక్కడ నివసించాలంటండి? ఏ వరమది? దేవుని మందిరములో నివసించడానికి ఇచ్చే వరమది. దేవునికి స్తోత్రం. ఈ గింజలో పప్పు ఉండాలి. పప్పు లేకుండా ఏ విత్తనం ఎక్కడైతే ఎక్కడ మొలుస్తుంది? అందులో ఆల్రెడీ పురుగు దూరి, సాతాను అనే పురుగు దూరిపోయి ఆ హృదయమును తొలిచేసింది తొలిచేసింది. బాగా అల్లరి చెయ్యి, తల్లిదండ్రులకు ఎదురు తిరుగు, దేవుని మాటకు లోబడొద్దు, ప్రార్థన చేసుకోవద్దు, ఆ దైవజనునికి లోబడొద్దు, దేవుని మందిరానికి వెళ్ళొద్దు, దేవుని సన్నిధి అంటే ఇష్టపడొద్దు, ప్రార్థన అంటే ఇసుకొచ్చేస్తది, దే దేవుని వాక్యమును ధ్యానించడం అంటే ఇసుకొచ్చేస్తది. కారణం ఏంటంటే ఆ హృదయంలోనే, ఆ జీన్లోనే లేదు. దేవుని వాక్యమును ధ్యానించాలనే విషయము ఆ జీన్లోనే లేదు. ఎక్కడి నుంచి వచ్చేస్తదండి అది? అందుకే హృదయ ధ్యానములో హృదయములో ఉండాలంట, జీన్లో ఉండాలంట. బీజము అంటాడు ఒక చోట. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారి రక్తము చేత కడగబడిన బీజం, యేసుక్రీస్తు వారి రక్తము చేత శుద్ధిపరచబడిన బీజం. ఈ బీజములో దేవుని వాక్యము ధ్యానించాలని, ప్రార్థన చేసుకోవాలని, భక్తి కలిగి ఉండాలని, తల్లిదండ్రులకు లోబడాలని, టీచర్ గారి మాట వినాలని, బాగా చదువుకోవాలని, భక్తి కలిగి జీవించాలని, ఉదయకాలమే మోకరించి ప్రార్థన చేసుకోవాలని, దేవుని వాక్యమును ధ్యానం చేయాలని ఈ జీన్లో ఉండిపోద్ది. దేవునికి స్తోత్రం. ఈ వరమును దేవుడు అనుగ్రహిస్తాడు. అసలు హృదయములో లేవాలి, నడవాలి అనే ఉద్దేశం లేదనుకోండి, లేపి ఎలా నడిపిస్తాడండి? అందుకే యేసుక్రీస్తు వారు ఒక చోట అంటారు, నీవు నడవాలని అనుకుంటున్నావా అని అడుగుతాడు ఒక ఆయన. నీవు స్వస్థపడాలని అనుకుంటున్నావా అంటాడు ఒక చోట. అనుకుంటేనే చేస్తాడు. నేను స్వస్థపడితే ఎట్లా ప్రభువా, ఇక్కడ భిక్షం అడుక్కుంటున్నానుగా, నా అడుక్కునే డబ్బులు పోతాయిగా, నాకు వచ్చే సంపద పోద్ది అనలేదు అతను. నేను లేచి నడవాలని అనుకుంటున్నాను కాబట్టి అతను లేపి నడిపించాడు. దేవునికి స్తోత్రం. ఆయన లేపి నిన్ను నడిపించాలంటే నీవు లేచి నడవాలనుకోవాలి, అది ఉండాలి. ఉంటేనే ఆ విత్తనం వేసినప్పుడు ఫలించి మొక్కగా మారి అభివృద్ధి పొందుతుంది. దేవునికి స్తోత్రం. ఇది లేదనుకోండి, ఎక్కడి నుంచి వచ్చేస్తుంది వరము? దేవా నాకు వరం ఈ తండ్రి, నాకు వరం ఈ తండ్రి, నాకు వరం ఈ తండ్రి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు మోకరించి ప్రార్థన చేయట్లేదుగా, దేవుని వాక్యం అంటే ఇష్టపడట్లేదుగా, దేవుని వాక్యం ధ్యానించడానికి ఇష్టపడట్లేదుగా, ఎక్కడి నుంచి వచ్చేస్తుంది ఈ వరము? నీపై కనికరపడాలి, నీ ప్రవర్తనను బట్టి నిన్ను మెచ్చుకోవాలి దేవుడు, నిన్ను ఇష్టపడాలి. నీవు కుటుంబంలో మంచివాడుగా బ్రతకడానికి ఇష్టపడుతున్నావు. శోధనలైనా, నిందలైనా, తొందరలైనా నువ్వు మంచి చేసినా నిన్ను ఎవరు అర్థం చేసుకోపోయినప్పటికీ నువ్వు మంచి చేయడానికి ఇష్టపడుతున్నావు కాబట్టి నీవు కుటుంబంలో మంచివాడివే, గ్రామంలో మంచివాడివే, సంఘంలో మంచివాడివే, దేవుని ఎదుట కూడా మంచివాడివే. కాబట్టి దేవుడు నీకు వరం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి ఏం వరం అండి? రక్షణనే కృపావరం ఇస్తాడు దేవుడు. మొదట మొట్టమొదటి ఏమిస్తాడండి? రక్షణనే కృపావరం ఇస్తాడు. రెండవది భక్తుడు కోరుకుంటున్నాడు, మనం చదువుకున్నాం, యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెదకుచున్నాను, యెహోవా ప్రసన్నత చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవిత కాలమంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
యెహోవా ప్రసన్నత ఆయన ఆలయములో నా జీవితకాలం యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను.
దేవునికి స్తోత్రం.
దేవుని మందిరంలో నివసించాలన్న ఒక వరమే. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ఆరాధించడం కూడా ఒక వరమే. దేవునికి స్తోత్రం. ఈ వరము దొరక్క ఎంతమంది నశించిపోతున్నారు అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అదో ఒక వరము. దేవుని యందు భయభక్తులు కలిగి మోకరించి ప్రార్థన చేసుకున్న వాళ్ళు మేము తప్పులు చేయకూడదు, పెద్దవారిని గౌరవించాలి, తల్లిదండ్రులను గౌరవించాలి, టీచర్స్ ని గౌరవించాలి, దేవుని సేవకులను గౌరవించాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనేది కూడా ఒక వరమే. దేవునికి స్తోత్రం. ఆ వరం ఇవ్వకపోతే మనం నశించిపోతామండి. దేవుడు వరం ఇస్తాడు. ఇంకో చోట అంటున్నాడు నూట పంతొమ్మిది కీర్తన యాభై ఆరు వచనంలో, నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యమును దేవుని ఉపదేశమును అనుసరించి నడుచుకొనడానికి కూడా దేవుడు వరముగా అనుగ్రహించాడంట. దేవునికి స్తోత్రం. దేవుడు వరం ఇచ్చాడా? ఏం వరం ఇచ్చాడు? మనకు దేవుడు ఒక వరం ఇచ్చాడు. నెమ్మది కలిగి ఉండే వరము, ప్రార్థన చేసుకునే వరము, దేవుని వాక్యమును ధ్యానించే వరము. ఈ వరములన్నీ పోగొట్టుకుని తల్లిదండ్రుల మీద పోట్లాడే వరం ఇచ్చాడా? అత్తమామల మీద పోట్లాడే వరం ఇచ్చాడా? ఏ వరం ఇచ్చాడు మనకి? లోక సంబంధముగా ఇష్టానుసారంగా ప్రవర్తించేమనుకోండి, దేవుడు ఈ వరములన్నిటినీ మనకి ఇవ్వడానికి ఇష్టపడడు. ప్రియ సంగమా, దేవుని బిడ్డలారా, ఆలోచన చేద్దాం. దేవుని పిల్లలముగా దేవుడిచ్చే వరమును పొందుకుందాం. దేవుడిచ్చే వరము విలువైనది. రక్షణ అనే కృపా వరమును అనుగ్రహించి ఉన్నాడు. వాక్యం అనే వరమును మీకు అనుగ్రహించి ఉన్నాడు. దేవుని సన్నిధిలో కూర్చుని ప్రార్థన చేసి దేవుని వాక్యం ధ్యానం చేస్తూ దేవుని వాక్యం వినే వరమును కూడా అనుగ్రహించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చదువుకున్నాం? నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది అంటున్నాడు. దేవునికి స్తోత్రం.